నమస్తే అన్న అందరికీ నమస్కారం. జూలై 1వ తేదీ నుంచి కువైట్లో కొత్త రూల్ అమల్లోకి రానుంది. అంటే కొత్త చట్టం అమల్లోకి రానుంది. జూలై 1వ తేదీ నుంచి ఆర్టికల్ 18 సూన్ వీసా కలిగిన వారు ఎవరైతే ఉన్నారో తమ దేశాలకు వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఎగ్జిట్ పర్మిట్ని అయితే యజమాని నుంచి అనుమతి పొందాల్సి ఉంటుంది. దానికోసం మనం చూసుకుంటే ఆశల్ పోర్టల్ లేదా సాహెల్ యాప్ ద్వారా మీరైతే అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లై చేసిన 24 గంటల లోపు యజమాని ఆమోదించాల్సి ఉంటుంది. అలాగే ఇది ప్రవాసులకు మంచిదే అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి ప్రవాసులకు ఒక్కటే ఒక మేలు, ఒకే ఒక మంచి అయితే జరిగిందనమాట. చాలా వరకు మనం చూసుకుంటే కంపెనీలు కానీ లేకపోతే బయట పనిచేస్తూ ఉన్న ఆర్టికల్ 18 సూన్ వీసా మీద పనిచేసేవారు కొంతమంది అయితే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కువైట్కు వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలైనా సరే తమను ఇళ్లకు పంపించకుండా, తమ దేశాలకు పంపించకుండా యజమానులైతే ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. దీంతో చాలామంది ఫిర్యాదులు చేసినా కానీ లాభం లేకుండా పోతూ ఉంది. ప్రస్తుతం ఎవరైనా సరే కానీ యజమానులు ఇంటికి పంపించమని చెప్పేసి అనుమతిని నిరాకరిస్తే కానీ వాళ్ళు అధికారులకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అలాగే ఈ యొక్క నిర్ణయం అమల్లోకి రాకముందు మనం చూసుకుంటే యజమానిని అడిగితే కానీ అతను పంపిస్తే పంపిస్తానంటాడు, లేకపోతే పంపినంటాడు. అటువంటి సమయంలో చాలామంది భారతీయులు కూడా ఇబ్బందులు పడ్డారు. చాలామంది పనిచేసే చోటు నుంచి కూడా పారిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ యొక్క కొత్త నిర్ణయం మనం చూసుకుంటే మన యొక్క ప్రయాణాన్ని అడ్డుకుంటూ ఉన్న యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఇకపైన ఇటువంటి పనులు చేసేదానికి ఆస్కారం ఉండదు. ఎందుకంటే మన మొబైల్ ద్వారా సాహిల్ యాప్లో మనం ఒక రిక్వెస్ట్ పెడతాము. 24 గంటల లోపు యజమాని ఆమోదించకపోతే కానీ దానికి సంబంధించిన వివరణ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ యజమాని మన యొక్క ఎగ్జిట్ పర్మిట్ను తిరస్కరిస్తే మనం public authority for man power కానీ లేకపోతే సంబంధిత కార్మిక శాఖకు వెళ్ళి మనం కంప్లైంట్ చేయవచ్చని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఎవరైతే కంపెనీలు కానీ యజమానులు కానీ మనల్ని ఇంటికి పంపించకుండా ఇబ్బందులు పెడుతూ ఉన్నారో అటువంటి వారికి కొత్త నిర్ణయం వల్ల మనకే కొద్దిగా మేలు జరిగే అవకాశం ఉంది. ఇది ఒక్కటే ఉందన్నమాట. మిగతాదంతా యజమానుకు అనుకూలంగా ఉంటే కానీ.